నమస్తే, welcome to Journalist Page. Friends, గత ఏడాది మేడారం అడవుల్లో ఏదో సుడిగుండంలాగా వచ్చి కొన్ని వేలాది చెట్లు నేల కొరిగినట్టు మనం మీడియాలో కథనాలు చూసినాం. దానికి సంబంధించిన వీడియోలు కూడా ముందు చూసినాం. అయితే ప్రజెంట్ నేను ఇక్కడనే ఉన్నా. ఈ తాడ్వాయి మన మేడారం నుంచి తాడ్వాయి పోయే రోడ్లో ఈ మధ్యలో ఉంది. ఇక్కడ ఈ చెట్లన్నీ అవే, కూలిపోయిన చెట్లన్నీ అవే చూసారు కదా. ఇదే స్పాట్. ఏం జరిగిందో ఇంతవరకు సైంటిస్టులు కూడా చెప్పలేకున్న పరిస్థితి ఉంది. అయితే కొన్ని నెలల క్రితం ఇక్కడ ఇదే ఏరియాలో భూకంపం వచ్చిందని కూడా మనం విన్నాము, కొంచెం అనుభవించడం కూడా. భూకంపం అదిరింది లైట్గా 2 నెలల క్రితం అనుకుంటా. అయితే దాని కేంద్రం కూడా ఈ ఏరియాలోనే ఉందని కూడా సైంటిస్టులు చెప్పడం జరిగింది. అయితే ఆ భూకంపము దాదాపు 70-80 కిలోమీటర్ల లోతులో అది సంభవించిందని, అక్కడ భూకంప కేంద్రం అక్కడ ఉందని చెప్తున్నారు. అదే ఒక 10 కిలోమీటర్ల పైన ఉంటే మాత్రం పరిస్థితి వేరేగా ఉందని చెప్పిర్రు. అయితే అది ఆ విషయం పక్కన పెడితే సేమ్ ఈ ప్రాంతంలోనే ఒకప్పుడు కొన్ని ఇది దాదాపు 50,000 చెట్లకు పైగా ఆ నేల కొరిగిన ప్రాంతం అంతా ఇదే చూసారు కదా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆ నేల కూలినటువంటి ఆ చెట్లను కట్ చేసే పని అయితే ఇక్కడ జరుగుతుంది. కొన్ని మిషన్లు వచ్చినాయి, ఆ చెట్లను కట్ చేస్తూ వాటిని తరలిస్తున్నారు బయటికి. ఒకసారి లోపలికి పోయి ఆ చెట్లు ఎట్లా కూలినాయి, ఏం కథ, అసలు దానికి కారణం ఏంది, సైంటిస్టులు కూడా చెప్పకపోవడానికి అసలు కారణం ఏంది, ఎక్కడా లేదు ఇట్లా జరగడం అనేది దాదాపు మన దేశంలో ఎక్కడా కూడా జరగలే. ఇట్లా చెట్లన్నీ ఒక్కసారి ఏదో సుడిగుండం లాగా చుట్టుకుపోయి చెట్లన్నీ ఊడిపడడం అనేది చాలా వింతగా అనిపిస్తుంది. ఒకసారి దగ్గర పోయి చూద్దాం, అన్ని పరిశీలించి అన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, ఇది తాడ్వాయి నుంచి మేడారం వెళ్ళేటువంటి ఈ దారిలో మధ్యలో, అంటే దాదాపు మేడారం అటు 7 కిలోమీటర్లు ఉంటుంది, ఇటు 7 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మిడిల్లో ఈ రోడ్డుకు రెండు వైపులా ఇక చూసిర్రు కదా, అటు ఇటు రెండు వైపులా కొన్ని వేల చెట్లు ఇక్కడ నేల కొరిగినాయి రౌండ్గా. అంటే ఏదైనా సుడిగాలి వచ్చినప్పుడు గాలి రౌండ్గా తిరిగినప్పుడు ఈ ఆకులు, పుల్లలు, కట్టెలు కూడా ఇలాంటివి గాలిలో లేచి రౌండ్గా తిరుగుతూ ఉంటాయిగా. ఆ రౌండ్గా తిరిగినట్టు చెట్లన్నీ ఇట్లా కూలిపోయినాయి, కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి పైనుంచి. రెండు ఈ రోడ్డుకు ఇరువైపులా ఇది జరిగింది. అంటే మరి ఏమున్నదో ఇక్కడ అర్థం కాని పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి ఉత్పాతాలు లాంటివి జరగడం అనేది అంటే భవిష్యత్తులో రాబోయే ఈ ప్రమాదాలకు హెచ్చరిక లాంటిదా, లేకపోతే ఇక్కడ ఏదో జరగబోతుందన్న సూచన అన్నట్ట ఇది సైంటిస్టులే చెప్పాలి. ప్రజెంట్ అయితే ఇక చూసిర్రు కదా, ఇక చూడు ఎట్లా అంటే అసలు ఏంది ఇది మిరాకిల్.
ఇగో ఇవన్నీ ఎట్లా పడిపోయినాయి చూడు. ఇక్కడికి మంత్రి సీతక్క కూడా రావడం జరిగింది. ఇగో ఇగో చాలా వరకు చెట్లను కట్ చేసిర్రు. కట్ చేసి తరలించడం జరిగింది. చూసిరా, అన్ని చెట్లన్నీ కూలిపోయినాయి. అంటే దాదాపు ఒక 20-30 ఎకరాల వెడల్పులో ఈ చెట్లన్నీ కూలిపోయినాయి. చూసిర్రు కదా? అంతే, దాదాపు ఒక 30-40 ఎకరాల వెడల్పులో ఈ చెట్లన్నీ ఇట్లా కూలిపోయినాయి. పెద్ద పెద్ద చెట్లు కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. మరి అవి ఎందుకు కొమ్మలు తక్కువ ఉన్నాయా? వాటి కొమ్మలు కూడా ఇరిగినాయి, ఇరిగి కింద పడ్డాయి. విరిగి కింద పడ్డాయి. లోపలికి ఎవరు పోకుండా ఉండేందుకు ఫెన్సింగ్ వేసారు. ఇది అదే. అక్కడ కటింగ్ జరుగుతుంది. ఇదంతా అదే. అక్కడ చెక్ పోస్ట్ ఉంది, ఫారెస్ట్ చెక్ పోస్ట్ను కూడా అక్కడ ఏర్పాటు చేసారు. మనం ఇటు పక్క లోపలికి పోదాం. అయితే ఆ టైంలో ఏదో అర్ధరాత్రి ఎప్పుడో జరిగింది. కానీ ఇక్కడ విషయం, ఇంకొక విషయం ఏంటంటే, అది ఎప్పుడు జరిగిందో ఇక్కడ చూసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఏం జరిగిందో చెప్పలేరు కాబట్టి.
శాటిలైట్స్ ఉంటాయి. ఈ శాటిలైట్స్ అంటే భారత్ ఇదివరకు లెక్క లేదు, చాలా మారిపోయింది ఈ 15 సంవత్సరాల్లో. మన దేశంలో ఏ మూలన ఏం జరిగినా కూడా శాటిలైట్లు అనేవి క్యాప్చర్ చేస్తూ ఉంటాయి. చాలా శాటిలైట్ తిరుగుతూ ఉంటాయి మన భూమి చుట్టూ, మన భారతదేశాన్ని ఫోకస్ చేసుకుంటూ మన శాటిలైట్ చాలా తిరుగుతూ ఉంటాయి. వస్తలేదు దారి లేదు. ఇక్కడ పెన్ను. ఫారెస్ట్ వాళ్ళ లెక్క ప్రకారం దాదాపు 50,000 చెట్లు అని అనుకుంటున్నారు. 50,000 చెట్లు అన్నీ నేల కొరిగినాయి అని లెక్కేస్తున్నారు. ఇట్లా మొత్తం ఇట్లా పడిపోయినాయి, ఇట్లా ఇట్లా తిప్పింది, రొయ్యన ఇట్లా తిప్పినట్టుంది. ఇస్తున్నారు అనేది తెలవాలి. ఇక్కడ వెహికల్ ఉంది, బహుశా ఈ చెట్లు కట్ చేసే వాళ్ళది అనుకుంటా. చూసిరు కదా, ఈ చెట్టు కట్ చేసే వాళ్ళది వెహికల్ ఇది. వాళ్ళ లోపల వంట సామాను ఉంది, వంట సామాను, డీజిల్ సంబంధించిన అవన్నీ ఉన్నాయి. ఇక అసలు ఒక్క చెట్టు ఆయమానంగా లేదు. అసలు ఇవి కూడా ఎట్లా ఆగినాయో అర్థం కావట్లేదు. సంథింగ్ ఏదో జరిగింది. ఏదో జరిగింది, ఏదో మాయ. ఇక ఏమంటున్నారు, ఇక ఒక వాదన ఏంటంటే చెట్లు ఎట్లు కూలిపోయినాయి కదా, సమ్మక్క తల్లి ఆగ్రహించింది, ఈ అడవుల్లో ఏమో జరిగింది, సమ్మక్క తల్లి అందుకే ఆగ్రహించింది అని మాట స్థానికంగా లోకల్గా ప్రజలు అనుకుంటున్నారు. సరే, అది ఎంతవరకు నిజం అనేది ఎవరికి తెలియదు. ఇదేమైనా ఇట్లా చెట్లు కూలడం అనేది ఒక మిరాకిల్.
అంటే ఇక ముందు కూడా టోర్నడోలు వస్తాయి అని మనల్ని హెచ్చరిస్తుందా? ఇట్లా ఎన్నో కథనాలు, ఎన్నో హెడ్డింగ్లు పెట్టి మీడియాలో దంచి కొట్టారు. కానీ అసలు కారణం ఏందనేది చెప్పలేకపోయారు. ఫ్రెండ్స్, చూసిరు కదా, ఈ మేడారం అడవుల్లో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఒక 30-40 ఎకరాల వెడల్పులో చెట్లన్నీ కూలిపోయినాయి. దాదాపు 50,000 చెట్లు కూలిపోయినట్లు ఫారెస్ట్ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇది టోర్నడో అని అంటున్నారు. టోర్నడోలు మన ఇండియాలో అనేవి రావు, అమెరికా అలాంటి దేశాల్లో మాత్రమే టోర్నడోలు వస్తాయి. మన దగ్గర అయితే టోర్నడోలు లేవు. అప్పుడు మొన్న గత వర్షాకాలంలో ఇది జరిగింది. అయితే ఇది ఎందుకు జరిగింది అనేది ఇంతవరకు సైంటిస్టులు కూడా ఇక్కడ చెప్పలేకపోతున్నారు. రీసెంట్గా ఇక్కడ భూకంపం రావడంతో ఆ భూకంప కేంద్రం కూడా ఇదే ఏరియాలో ఉండడంతో కొంత అంటే రాబోయే రోజుల్లో ఏదో ప్రమాద సూచికను ఈ ఘటన అనేది సూచిస్తుందని కూడా కొంతమంది నిపుణులు అనుమానిస్తున్నారు. మొత్తానికైతే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.